బీరకాయ తాళింపు తయారీ విధానం అండి. బీరకాయలు 2, ఎర్రగడ్డలు 2, కరివేపాకు, ఆవాలు, ఉద్దిపప్పు, తెల్లగడ్డ, సాల్టు, ఆయిల్ అండి. ఈ మాదిరిగా తాట తీసుకొని సన్నగా తరుక్కోవాలండి. చూడండి, 2 ఉల్లిపాయలు తరుక్కున్నాను. బీరకాయ ఈ మాదిరిగా తరుక్కోండి. ఇప్పుడు పెనం పెట్టుకుందామండి. పెనం పెట్టుకొని స్టవ్ వెలిగిద్దాం. స్టవ్ వెలిగించామండి. ఆయిల్ పోసుకుంటాను నేను, ఒక 3 టేబుల్ స్పూన్లు. చూడండి, ఆయిల్ ఎక్కింది. ఉద్దిపప్పు ఆవాలు వేస్తాను. అది వేగనిచ్చి, వేగిన తర్వాత ఎర్రగడ్డ చాలండి. మాదిరి వేగిన తర్వాత కొంచెం కొంచెమే అండి పసుపు వేస్తాను నేను. వేసి కలపెట్టేసి ఇంకా బీరకాయ వేసేద్దామండి. అంతే అండి. కొంచెం సాల్ట్ వేసేసి సన్నమంతా మగ్గనిద్దామండి. చూడండి, తగినంత సాల్ట్. అంతే అండి. కలిపెట్టేసి మూత పెట్టేసుకున్నాను. చూడండి, ఈ మాత్రం కలపెట్టేసి మూత పెట్టుకున్నాను. ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాం. చూడండి, ఇప్పుడు కలిపేసి చూడండి, మాదిరిగా అదే వాటర్ వస్తుంది. ఈ వాటర్లోనే ఉడకనిచ్చేయాల సన్న మంటలో. ఇంకొక 2 నిమిషాలు పెట్టేద్దాము. చూద్దామండి. ఇంకా చూడు, ఇలా అయింది, ఉడికినట్టు. ఇంకా దీనికి 1 టేబుల్ స్పూన్ పప్పుల పొడి, తెల్లగడ్డ వేసి కలబెట్టుకోవాలి. ఇంతే అండి. కలబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అన్నంలోకి తినండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.